మా ఇద్దరు మొక్కలు ఎలా ఉన్నాయి చూడండి. ఉదయాన్నే లెగిసిపోయాం కదా, ఈయన ఫేస్ అయితే ఏకంగా పొంగిపోయింది. మన వెబ్సైట్కి సంబంధించిన పనులు ఎంతవరకు వచ్చాయో చూపిస్తాను మీకు కూడా. అక్కడికే వెళ్తున్నాం. ఇది ఇప్పటికిప్పుడు అనుకుని స్టార్ట్ చేస్తుంది కాదు, గత కొన్ని రోజుల నుండి ఇంకా దీని మీద వర్క్స్ జరుగుతున్నాయి అనమాట బ్యాక్గ్రౌండ్లో. ఎంత చక్కగా నిద్ర చేస్తున్నారో, ఇలాగంటే అలా రెప్పలు పడిపోతాయి. మనకు అలా కాదనమాట, ఒక్కసారి లెగిసామా ఇంకంతే, పిచ్చుకలాగా మన నిద్ర పట్టదు నాకు. ఈయన పడుకున్నట్టే ఉంటారు కానీ పక్కనుండి అన్ని వింటారనమాట మాట్లాడినవి. అందుకే ఏం చెప్పాలనుకుంటున్నా అది చెప్పేస్తున్నాను. ఇంకో దగ్గరలోకి వచ్చాము, మరొక 5-10 నిమిషాలు దిగిపోతాము. ఆ రోడ్డు చూడండి ఎంత బాగుంది, రూటు మెలుగులు తిరుగుతూ అలా కొండ మీద ఫ్యాన్లు ఉత్తునే తిరిగేస్తున్నాయి. మన సబ్స్క్రైబర్స్ అందరూ మామూలు కాదనమాట, చక్కగా ఎంత బాగా గెస్ చేశారంటే శారీస్ కోసమే వెబ్సైట్ పెట్టారు కదా అని చెప్పి నేను చాలా మంది కమెంట్స్ చేశారు. మీరు అనుకున్నది కరెక్టే. ఎలాగైనా ఈ శ్రావణ మాసం లోపే లాంచ్ చేయాలి వెబ్సైట్ అని చెప్పి పనులు చకా చకా చేపిస్తున్నాను. గొండి ఇదంతా ప్యూర్ పట్టే సిల్క్, రేషం అంటారు తెలుగులో. ఫారెన్ ముసలోళ్ళు విగ్గులా ఉంది కదా, కానీ విగ్గు గట్ట కాదు, ప్యూర్ సిల్క్. ఈ బండిల్ ఒకటే వేలల్లో పడుతుంది కాస్ట్.
డైయింగ్కి రెడీ చేస్తున్నారు.
మామూలుగా ఇగోండి ఇది ప్యూర్ పట్టు అనమాట, డైయింగ్ రెడీ చేస్తారు ఇవి. అందుకే అన్ని కలర్ ఫస్ట్ అయితే ఈ కలర్ లో ఉంటాయి అనమాట. ఇది ఒరిజినల్. దీన్ని డై చేస్తే రకరకాల రంగుల్లో మనకి ఏ రంగు కావాలంటే ఆ రంగులో డై చేసుకోవచ్చు. సో ఇదే కాస్ట్లీ అనమాట. పట్టు చీర ఫుల్ గా తయారవడానికి అయితే మాత్రం ఇది యూజ్ చేస్తారు ఎక్కువ. ఈ పట్టు అంతా ఇక్కడ అనుకున్నారు కదా, ఇక్కడ దగ్గర కాదు, వేరే దగ్గర నుంచి తెచ్చాం అనమాట. తెచ్చిలకి ఇస్తే ఇలా డై చేసి ఉంచుతారు. ఇవి ఆల్రెడీ డైయింగ్ అయిపోయాయి అనమాట. రకరకాల కలర్స్ కనిపిస్తున్నాయి కదా మనకి. ఏంటంటే ఈ డైయింగ్ ఎలా చేస్తారనేది ఆ రూమ్ లో ఆల్రెడీ అక్కడ చేస్తున్నారు. ఇగో ఏకంగా అండాలతో పంపేస్తున్నారు చూడండి రంగు నీళ్లు. ఈ రూమ్ లోకి ఎంటర్ అవుతుంటే వేడి వేడిగా ఉందన్నమాట. అసలు వీళ్ళు ఎలా చేస్తున్నారో కానీ మంచి చెట్టు కిందే ఉందిలేండి మొత్తం అంతా. అడుగు పెడదామంటే భయం వేస్తుంది. కిందన బాగా మరిగి నీళ్ళు వంపారు ఇప్పుడే. పర్లేదు మరీ అంత కాలిపోవట్లేదు కానీ లైట్గా గోరువెచ్చగున్నాయి. నెమ్మదిగా పిల్లిలాగా అడుగేసుకుని వెళ్ళిపోదాం. మంచిగా పర్పుల్ కలర్ పట్టించినట్టున్నారు చీరకి. కర్రలు పోయా మండుతుంది బాగా. ఇగో నెక్స్ట్ ఏ కలర్ వేస్తారో కానీ ఇగో మొత్తం తెప్పాలంతా కడిగేస్తున్నారు. ఇగో పైప్తోని వాటర్ వదులుతున్నాడు అనమాట అండాలోకి. ఈ అండాకి కడుపు నిండినంత వరకు నీళ్ళు నింపుతూనే ఉంటారు. ఎంత ఉంది చూడండి, ఏకంగా కిడ్స్ స్విమ్మింగ్ పూల్ లాగా ఉంది. ఈ అండా నిండే లోపు కింద నుంచి నీళ్ళు మరిగిపోతాయి అనమాట. ఇంకో ఇలా పొయ్యి మీద ఉంటుండగానే నింపేస్తున్నారు. ఇదొక అండ, అల్లటి పక్క ఇంకొక అండ ఉంది. ఒక చీరకి రంగు పట్టించడానికి ఇంత పెద్ద పొయ్యి సెటప్. బాగా మండుతుంది కర్రల పొయ్యి. పట్టు చీర కట్టుకోవడం ఈజీయే కానీ అసలు అది ఎలా తయారు చేస్తారనేది చూపిస్తుంటే అసలు ఇంత ప్రాసెస్ అనిపిస్తుంది అనమాట. చాలా కష్టం ఉంటుంది. దీని వెనకాతల చాలా మంది కష్టపడుతున్నారు చూడండి. హాయ్ చెప్పండి అందరూ గట్టిగా. మనోళ్ళంటే ఆ మాత్రం హుషారు ఉండాలన్నమాట. ఆడుతూ పాడుతూ పని చేస్తున్నారు అందరూ. ఈ పట్టుకి రంగు ఎక్కించడానికి రెడీ చేస్తున్నారు. కలర్ పెట్టే ముందు నానబెడతారా? అప్పుడే కలర్ బాగా పడుతుందేమో. ఇవన్నీ మొత్తం పట్టు నానబెడుతున్నారు నీటిలోని. మొత్తం పట్టు అంతా ఫుల్ గా తడిచేలా నానబెడుతున్నారు. ఇక ఇలా గోన్తో రెడీగా పెట్టారు. ఇది ఎల్లో కలర్ అనమాట. ఈ డబ్బాలతో ఇవన్నీ కలర్సే మొత్తం. అన్ని చిన్న చిన్న డ్రమ్ములకి ఎత్తి పెట్టుకొని రెడీగా ఉంచుకున్నారనమాట.
17 ఒకటి, 25 ఒకటి.
ఇగోండి ఇవన్నీ శాంపుల్ సిల్క్ థ్రెడ్సే. ఇగో colour chart same paint shop లో పెయింట్లు ఎలా ఉంటాయో సేమ్ ఇక్కడ కూడా ఇలాగే ఉంటాయి అనమాట. మంచి మంచి లైట్ షేడ్స్ నుండి డార్క్ షేడ్స్ వరకు లేని రంగు అంటూ ఉండదు.
25.
25 ఉంది.
మేమైతే కొన్ని కలర్స్ సెలెక్ట్ చేసి ఇచ్చాము, అవి ఉన్నాయో లేవో చెక్ చేస్తున్నారు. అన్నీ రెడీ చేస్తారు. ఒక్క స్కై బ్లూ కలర్ మిస్ అయిందంట, అది ఎలా రెడీ చేస్తారో ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగో ఇది ఒక్కొక్క దాంతోనే 10 చీరలు తయారవుతాయి దగ్గర దగ్గర. ఇగో మొత్తం అంతా నీరు మీద ఆధారపడి ఉంటుంది అనమాట. నీళ్ళు కానీ లేవంటే పని ఆగిపోద్ది, ఇంక అందుకే డబ్బాలకి ఎత్తి పెట్టారు. ఇదిగో ఇది ఒక్కొక్క పట్టు బండిలు దగ్గర దగ్గర ఒక 10 ఇలా 10 దండల కింద సెపరేట్ చేస్తున్నారు అనమాట దేనికి దానికి. ఇదిగో వీళ్ళకి అలవాటు కదా, టకా టకా టకామని సెపరేట్ చేస్తున్నారు. అదే మనం అయితే గంటలు గంటలు కూర్చోవాల్సిందే.
పడుతుంది.
ఇగో అయిపోయినవి చక్కగా ఇగో ఇలా పైప్స్కి పెట్టేసి ఓ సైడ్కి పెడుతున్నారు. ఇగో మనం చెప్పిన ఎగ్జాక్ట్ కలర్ రావడానికి పెనంలోకి పౌడర్లు కలుపుతున్నారు అనమాట. ఇదో ఏదో రకం వేశారు. ఇగో ఈ డ్రమ్లో నుంచి ఒక చిన్న కలర్ తీస్తున్నారు అనమాట. ఇలా మిక్స్ చేస్తున్నారు ఏదో కలర్ ఫామ్ అవడానికి. ఇగో పెద్ద పెద్ద కర్రదిబ్బలు పట్టుకెళ్తున్నారు అనమాట. పొయ్యి మాత్రం బాగా కాలాలి, అప్పుడు కానీ ఇంకా డై చేయడం అవ్వదు. ఇక్కడ వేడి కాదు కానీ లక్కీగా గాలి బాగా వేస్తుంది అనమాట పైన. ఇగో ఇటుపక్క పొయ్యిలో బాగా మరిపోయినట్టున్నాయి నీళ్ళు, ఇంక స్టార్ట్ చేస్తారు ప్రాసెస్. ఇంకో మనం ఒక గొట్టం తీసుకుందాము. ఇగో వీటికి రంగు ఎక్కించాలన్నమాట. ఇప్పుడు మరీ ఎక్కువ కదిలేనంటే కుండీలో పడిపోయేటట్టున్నాను, అసలు పక్కనే ఉంది. ఆ వేడి నీళ్ళ దగ్గరికి మనం వెళ్ళి చేయడం చాలా కష్టం, ఆవిర్లు చేతి మీకు వచ్చేస్తాయి అనమాట. వీళ్ళకి ఇచ్చేద్దాము, జస్ట్ మామూలు చూపిస్తున్నాను అనమాట. నాకైతే చాలా సరదా అనమాట ఇలాంటి ట్రై చేయాలంటే. కాకపోతే ఏమైనా తేడా వచ్చిందనుకోండి డైయింగ్లోని మళ్ళీ పాడైపోతుంది, అసలు ప్యూర్ పట్టు కదా. అందులోకి మా ఆయన కూరంత భయం అనమాట, చెయ్యి ఎక్కడ కాల్చుకుంటానని. తిన్నగా గొట్టం పక్కన పెట్టేసి రమ్మంటున్నారు. అసలు ఈ పొయ్యి దగ్గరికి వెళ్ళకపోతున్నాను అనమాట, సెగలు కొడుతున్నాయి. ఇలాంటి దగ్గర పనిచేస్తున్నారంటే చాలా గ్రేట్. అబ్బో భలే పిండుతున్నారు నీళ్ళు. ఇగో పొగలు కక్కేస్తుంది ఇటుపక్క బండి. ఇగో ఇందులో ఏదో లిక్విడ్ ఒక గరిటెడ్ పౌడర్ కలుపుతున్నారు. ఇగో 4 గొట్టాలు ఒకేసారి తీసుకెళ్తున్నారు, రంగు ఎలా కలుపుతారు కానీ. అబ్బో అప్పుడే కలర్ చేంజ్ అయిపోయింది. ఇలాగా అసలు భలే పట్టిస్తున్నారన్నమాట రంగు, దగ్గరికి వెళ్ళాలంటే కాలు కాలిపోతున్నాయి. ఇగో మనం చెప్పిన కలర్ యాజ్ it is అలా వచ్చింది. ఇగో ఇంకా పట్టుకి ఫుల్గా పట్టలేదన్నమాట, ఫుల్గా పట్టినంత వరకు ఇలాగే తిప్పుతారు. ఇగో ఇవి చల్లారాక తెచ్చి డ్రయర్లో వేస్తారనమాట. దానికి ఉన్న నీళ్ళంతా మొత్తం వచ్చేస్తాయి బయటికి. ఇగోండి బకెట్లోకి. ఈ డ్రయర్ వెరైటీగా అచ్చం బియ్యం డబ్బాలాగా ఉంది. ఇగో డ్రయర్లోంచి తీసి ఇలాగ తాడేసి పైకి కట్టేస్తారనమాట కర్రకి. ఇగో ఫ్యాన్ గాలికి ఏమాత్రం తడుంటే ఆరిపోతాయి అనమాట అన్నీ. ఇగో మ్యాక్సిమం చాలా మంచి కలర్స్ డై చేయించాము. ఇవన్నీ తీసుకెళ్ళి జాగ్రత్తగా నేర్పించాలి. ఎన్నున్నా కానీ నా కళ్ళు మాత్రం ఫస్ట్ బ్రైట్ కలర్స్ మీదకి వెళ్ళిపోతాయి అనమాట. ఈ గ్రీన్ అంటే భలే ఇష్టం అసలు. ఇగో ఈ రెడ్ కలర్ అంటే మంచి శుభం కలర్ కాబట్టి వీటితో ఎక్కువ నేర్పిస్తున్నాము. పట్టుకి కలర్ భలే అందం వచ్చింది. ఇదిగో వీటన్నిటికీ కర్త కర్మ క్రియ మా అమ్మగారే. అసలు నవ్వు చూడండి.
మా అమ్మగారి కల నెరవేరుతుందని ఆనందం. చీరలు మొత్తం అన్ని సర్దేసాము. ఇప్పుడిప్పుడుకి తయారు చేయించిన చీరలు, అంటే ఇప్పుడిప్పుడు కాదండి, వీటి మీద వర్క్ చాలా నెలల నుంచి అవుతుంది అనమాట. సో కొన్ని చీరలు అయితే సెట్ ఆఫ్ చీరలు ఇంతవరకు రెడీ అయ్యాయి. సో ఇవేంటంటే ఇవి హ్యాండ్లూమ్ చీరలు కదా, చేత్తో నేసిన చీరలు కాబట్టి ఒక్కొక్క చీర కనీసం ఈవెన్ కొన్ని 10 రోజులు పట్టాయి, కొన్ని 15 రోజులు పట్టాయి, కొన్ని కొన్ని అయితే పెద్ద పెద్ద డిజైన్స్ 20 రోజులు కూడా పట్టాయి అనమాట చీరలు. సో వాటి కోసం ఇంత టైం పట్టింది. ఫస్ట్ ఫస్ట్ ఎల్లో చూపిస్తాను చీర.
శుభ సూచకమా?
శుభసూచకం. చాలా మంచి డిజైన్స్ అన్నమాట. ఇది బార్డర్లెస్ చీరలు. చాలా మంది ఏంటంటే బార్డర్స్ ఉంటే నచ్చరు కదా, అలాంటి వాళ్ళకి ఇవి పర్ఫెక్ట్ గా ఉంటాయి. సో అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ లో తీసుకొచ్చాము యాక్చువల్లీ.
అదే ఎందుకు తీసావు ఫస్ట్? డిజైన్ పరంగా చెప్పు.
డిజైన్ పరంగా జరీతో 3D దగదగ మెరుస్తుంది అనమాట.
దగదగలే.
డే ఇది కలర్ అయితే మార్నింగ్ టైం బాగుంటుంది, నైట్ టైం కూడా బాగుంటుంది అనమాట. ఇది కానీ కట్టుకుంటే మగువలు మన పట్టు వస్త్రంలో మహారాణులే.
3D look.
క్వాలిటీలో మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేదే లేదనమాట. మనకి వీడియోలో ఎలా ఏవైతే కనిపిస్తాయో యాజ్ it is మనకి ఇంటికి వచ్చింది కూడా సేమ్ ప్రొడక్ట్ వస్తుంది, అసలు భయపడాల్సిన అవసరం లేదు. అసలు ఈ పట్టు చీరలు పిచ్చి ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నారేమో, మా అమ్మగారి దగ్గర నుంచి వచ్చింది. అందులో పుట్టింది అంటాక గంటాక అంటారు కదా, సేమ్ అలాగే మా అమ్మగారికి పట్టు చీరలు అంటే ఎంత ప్రేమో సేమ్ అదే నాకు వచ్చింది అనమాట. ఈ వెబ్సైట్ కూడా మా అమ్మగారి చేతుల మీదుగా ఓపెన్ చేయించాలనేది నా కోరిక. యూజువల్గా ఏంటంటే మాకు రిలేటివ్స్లో కానీ మా కజిన్స్లో కానీ ఈవెన్ నాకైనా కొంతలో కొంత సెలెక్షన్ రాదనమాట. సో అలా ఎవరైతే సెలెక్షన్ బాగా చేయలేరు అంటే మా మమ్మీ సెలెక్షన్ నచ్చిన వాళ్ళు బాగా. సో ఏదైనా అకేషన్కి ఒక పట్టు చీర తీసుకోవాలంటే పిన్ని వస్తారా కనమ వస్తారా అనుకుని తీసుకెళ్ళేవారు అనమాట. ఈవెన్ ఇప్పటికీ నాకు నేను పట్టు చీర స్వయానా వెళ్ళి ఎంచుకోవడం అంటే మా మమ్మీకి 100 ఫోన్లు చేస్తాను అనమాట, అమ్మ ఈ చీర బాగుందా ఆ చీర బాగుందా అని. ఎందుకంటే ఆవిడ టక్కుమని ఇలాగంటే అలా ఎంచేస్తారు. సో ఏంటంటే అది ఆవిడకున్న అనుభవం అనమాట ఫస్ట్ నుంచి. సో ఎలాంటి చీర నాణ్యత కానీ ఈజీగా ఇలాగంటే అలా కనిపెట్టేస్తారనమాట ఎక్కడికి వెళ్ళినా కానీ. సో మా అమ్మగారికి ఉన్న ప్యాషన్ అండ్ నాకున్న ఇంట్రెస్ట్ ఈ వెబ్సైట్ క్రియేట్ చేయడానికి హెల్ప్ చేసింది. ఏదో స్క్రీన్ ముందు నేను కనపడుతున్నాననే కానీ దీని వెనక చాలా మంది చేనేత కార్మికుల శ్రమ ఉంది. ఇంకా మన కల్చర్ అండ్ ట్రెడిషన్ భావి తరాలకి అందజేసేలా ఉండడంతో పాటు వీవర్స్కి కూడా సపోర్ట్ చేసేలా ఉంటుందని చెప్పి ఈ వెబ్సైట్ స్టార్ట్ చేస్తున్నాము. మన వెబ్సైట్ పేరు pattuvastra.com.
pattuvastra.com.
So మన వెబ్సైట్ పేరు పట్టు వస్త్ర, వేర్ ట్రెడిషన్ మీట్స్ ఫ్యాషన్. గూగుల్లో pattuvastra.com అని సెలెక్ట్ చేయండి. సో మొత్తం మన వెబ్సైట్ లో ఉన్న మంచి మంచి శారీస్ అన్ని బయటకు వస్తాయి. పట్టు వస్త్ర, మగువలు మన పట్టు వస్త్రంలో మహారాణులే. సరదాగా మన ఫోన్లో ఓపెన్ చేద్దాము. ఇలా గూగుల్లో pattuvastra.com అని సెర్చ్ చేయండి. ఇదిగో ఇదే మన వెబ్సైట్. మనకి ఇక్కడ ప్యూర్ కాంచీపురం పట్టు చీరలతో పాటు ఇంకా చాలా రకాల పట్టు చీరలు ఉన్నాయి. మనకి ఇలా ఏ కేటగిరీ నచ్చితే ఆ కేటగిరీ చక్కగా మనకి కావాల్సిన ప్రైజెస్లో మనకి నచ్చిన కలర్స్లో ఇలా ఫిల్టర్ చేసుకుంటే మనకు నచ్చిన శారీస్ వస్తాయి. మనకి ఇక్కడ 2000 రూపాయల నుండి స్టార్ట్ అవుతున్నాయి శారీస్. అందరూ ఎఫోర్డ్ చేసే విధంగా మంచి రీజనబుల్ ప్రైజెస్లో తీసుకొచ్చాము. ఇల్లు గ్రీన్ చీర భలే ఉంది, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము. ఇదిగోండి ఇలా మనకు ప్యూర్ కాంచీపురం శారీస్ మీద సిల్క్ అండ్ హ్యాండ్లూమ్ మార్క్ కూడా వస్తుంది. ఇదిగో ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఇలా ప్రతి ప్రొడక్ట్ డీటెయిల్డ్గా చూసుకోవచ్చు. ఇలా మనకి నచ్చిన శారీని కార్ట్కి యాడ్ చేసుకొని చెక్అవుట్ చేసి మన అడ్రస్ అండ్ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ మెన్షన్ చేస్తే ఈ రేజర్ పే ద్వారా అయితే మనకి ఈజీగా ఫోన్పేకి రీడైరెక్ట్ అవుతుంది.
మన బుడ్డిగాడు చిన్న బొట్టు పెట్టుకుని బలి రెడీ అయ్యాడు ఈరోజు, బుద్ధి వచ్చేస్తున్నాడు అనమాట. చిన్ని కన్నయ్యలాగా అమ్మమ్మకి తెగ ఫోటోలు తీసేస్తున్నాడు. మా అమ్మగారి దగ్గర అయితే దగ్గర దగ్గర ఒక 15-20 ఏళ్ళ క్రితం చీరలు కూడా ఉన్నాయన్నమాట. పట్టు చీరలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయి. Bangkok లోని మేము వేరే హౌస్ షిఫ్ట్ అయినప్పుడు హోమ్ టూర్ చేశాను కదా, ఆ వీడియోలో మీరు చాలా మంది అడిగారు, అక్క మీ పట్టు చీర చాలా బాగుంది, ఎక్కడ కొన్నారు ఎక్కడ కొన్నారంటే, అది ఇప్పుడప్పుడు కాదనమాట, ఎప్పుడో 15 ఏళ్ళ క్రితం కొన్న పట్టు చీర. సో అలాంటి చీర అనమాట ఇది. మళ్ళీని చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది అసలు. సేమ్ అలాంటి దాంట్లోనే ఒకటి తయారు చేయించాను. అది కొంచెం డార్క్ వచ్చింది, ఇది కొంచెం లైట్ వచ్చింది అనమాట. సో బట్ నాకైతే ఈ లైట్ కలరే కొంచెం బాగా నచ్చింది. మధ్య మధ్యలో ఇలాగా చూడండి రెక్కల గుర్రాలు వచ్చాయి, చెక్స్ వచ్చి రెక్కల గుర్రాలు వచ్చాయి అనమాట.
రెక్కల గుర్ర.
కానీ కనపడిన చెక్స్ ఇవి మొత్తం అంత ప్యూర్ గోల్డ్ జెరీ అనమాట, గోల్డ్ అండ్ సిల్వర్ జెరీతో చేసింది. సో కలర్ కాంబినేషన్స్ కానీ బార్డర్ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది అసలు. దీనికి కూడా అంత వర్క్ ఏం చేయించుకోకర్లేదు, ఇలా నీట్గా ఇలా కుట్టించుకున్నా చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది. సేమ్ అసలు ఆ చీర చూస్తే ఈ చీర చూడక్కర్లేదు అనమాట, యాజ్ it is అలాగే ఉంది. కొంచెం లైట్ కలర్ వచ్చింది అనమాట ఇది, బట్ మంచి రిచ్ లుక్ వస్తుంది ఏ పూజలకైనా ఇంకా దేనికి కట్టుకోవడానికైనా. మా అమ్మగారికి ఫస్ట్ వెబ్సైట్ గురించి చెప్పినప్పుడు ఏంటంటే స్టోర్ పెడితే బాగుంటుంది కదా అని అన్నారు. ఒకవేళ స్టోరే కనుక పెట్టాం అనుకోండి, దాని మీద కట్టే రెంట్లు కానీ లేకపోతే కరెంట్ బిల్లులు కానీ అన్నీ మళ్ళీ కస్టమర్ మీదే వేయాల్సి ఉంటుంది అనమాట. దానికన్నా మాకు వెబ్సైటే బెటర్ అనిపించింది. ఎందుకంటే మీరే చూసారు కదా, మనకి ఇక్కడ మిడిల్ మ్యాన్ ఎవరు ఉండరు అనమాట. డైరెక్ట్గా మాస్టర్ వ్యూవర్స్ నుంచే వచ్చేస్తాయి శారీస్ అన్నీ. సో అందరూ ఎఫోర్డ్ చేసే రేంజ్లో మనకి పవర్ లూమ్, హ్యాండ్లూమ్ అన్నీ దొరుకుతాయి. మనకి ఇంటర్నేషనల్ షిప్పింగ్ కూడా ఉందన్నమాట. విత్ ఇన్ ఇండియా అయితే మాత్రం ఫ్రీ షిప్పింగ్. నేనైతే ఈ శ్రావణ మాసం మన పట్టు వస్త్రాలతోనే స్టార్ట్ చేస్తున్నాను. ఈ హ్యాండ్లూమ్ శారీస్ ఎక్కడ నేస్తున్నారో కూడా మీకు చూపిస్తాను. ఇగో డైరెక్ట్గా మనం వేవర్ ఇంటి ముందు ఉన్నాము. ఆల్రెడీ లోపల ఒక మోడల్ చీర అవుతుందన్నమాట. అసలు ఎలా నేస్తున్నారో క్లియర్గా చూపిస్తాను, లోపలికి పదండి. లోపల నేస్తున్నారు ఆల్రెడీ. ఈ ఇల్లులు మాత్రం చాలా డిఫరెంట్గా ఉంటాయి అనమాట. స్పెషల్గా చీరలు నేయడానికి కట్టినట్టున్నారు. బుడ్డోడు బజ్జున్నాడు ఇన్ని శబ్దాల మధ్యలో కూడా. ఉయ్యాల మధ్యలో బ్యాట్ అడ్డు పెట్టారనమాట గాలాడడానికి గల. ఇంటికి కిందన ఒక కన్నం ఉంది స్పెషల్గా. ఇగో చీర ఆల్రెడీ నేస్తున్నారు అనమాట. చూద్దాము ఎలాంటి చీర నేస్తున్నారో. చేనేత వస్త్రాలంటే మామూలుగా ఉండదు మరి. దీని వెనక శ్రమ కూడా గుర్తించాలి మనం. అబ్బో ఇక్కడ సిట్టింగ్ ఏకంగా ఇంటి అండర్ గ్రౌండ్ వరకు ఉంది. బో కింద పెడల్స్ ఏవో ఉన్నట్టున్నాయి. మోస్ట్లీ నాకు తెలిసి ఇల్లులన్నీ ఇలాగే డిజైన్ చేసినట్టున్నారు, చీర నేయడానికి కంఫర్టబుల్ గా ఉండేట్టు. ఇగోండి ఇక్కడ సిల్వర్ జరీయే కదండి అది మారుస్తున్నారు. మధ్య ఇగో ఇది సిల్వర్ జరీ అనమాట. ఇది మధ్య మధ్యలో లైనింగ్ చేస్తున్నారు. ఇగోండి ఇవి థ్రెడ్స్ అలా మార్చుకుంటూ రావాలన్నమాట రంగులు. ఇగోండి అలా నిమిషం టు నిమిషం కష్టపడితే చిన్న చిన్నది రెడీ అవుతుంది అనమాట చీర. ఇదంతా ఇంకా ఇగోండి ఇంత ముక్క రెడీ అయింది ఇంకా. ఇగో ఇప్పుడు చీర నేస్తున్నారు కదా, అందులో సేమ్ డిజైన్. ఇగో ఇప్పుడు అవుతుంది దానికన్నా ముందు నేసిన చీర ఇది. ఇగో డిజైన్ అయితే యాజ్ it is same అవుతుంది ఇలాగా. ఇదిగో ఇక్కడ మధ్య మధ్యలో గోల్డ్ వచ్చింది కదా, అదంతా రియల్ గోల్డ్ జరీ అనమాట. ఇగోండి ఇక్కడ థ్రెడ్స్ కూడా ఉన్నాయి, గోల్డ్ జరీ థ్రెడ్స్. అన్నిటికీ అలా మార్చుకుంటూ రావాలండి. ఆ మధ్యలో చూడండి ఎంత కాంప్లెక్స్ గా ఉందో అసలు. ఏ ఒక్కటి తేడా కుట్టినా ఇంకంతే సంగతులు అనమాట. చాలా జాగ్రత్త నేస్తున్నారు.
చాలా కాంప్లికేటెడ్ గా ఉంది డిజైన్. అది ఆ ఫ్లవర్ మీద డబుల్ కలర్ ఒకటి. సింపుల్ గా చీర కట్టించుకుంటాం కానీ అది చేయడం చూడండి ఎంత కష్టం, అంత ప్రాసెస్ బై ప్రాసెస్ అనమాట. ఇలా నెయ్యాలంటే అసలు చాలా ఓపిక ఉండాలి. గంటకి నాకు తెలిసి ఇంత పెద్ద చీర రెడీ అవుద్దేమో గంటకి.
అంతే. ఒక ఫ్లవర్ వేయాలంటే 2-3 అవర్స్ పడుతుంది.
ఒక్క ఫ్లవర్ డిజైన్ చేయడానికి 2-3 గంటలు పడుతుందట టైము. ఇద్దరు కలిసి చేయొచ్చా?
కలిసి
ఓహో, మరి మీ ప్లేస్ ఇక్కడ?
ఇక్కడే కూర్చొని అంటే వాళ్ళు బుట్టాలు వేస్తే ఈ రెండు బుట్టాలు తను తీస్తారు.
ఓకే, దానికి మళ్ళీ ఇంకో అదే దానికి మళ్ళీ ఇంకో గుంత చేయాలేమో అనుకున్నాను. మనకి వీడియో ఎడిటింగ్ ఎంత ప్యాషనో వీళ్ళకి చీరలు నేయడం అంత ప్యాషన్లా ఉంది. కానీ ఏదైనా అవనియను కానీ వీళ్ళ శ్రమకు మాత్రం చేతులు దండం పెట్టాలన్నమాట, అంత బాగానే వేస్తున్నారు. డిజైన్ అంతా ఈ అట్ల మీద ఆధారపడి ఉంటుంది అనమాట. ఇవి అలా సెట్ చేసి ఉంచుతారు కదా, మనం కలర్స్ కావాలంటే కలర్స్ మార్చుకోవచ్చు, కానీ డిజైన్ మార్చాలంటే మళ్ళీ చాలా పెద్ద తతంగం ఉంటుందంట. ఇవన్నీ మొత్తం అన్ని రీఇన్స్టాల్ చేయాలి, అన్ని మార్చి. ఆ క్రాస్ థ్రెడ్స్ ఉన్నాయి కదా, క్రాస్ థ్రెడ్స్ కూడా మార్చాలి. బరువులు మాత్రం పెట్టారు, వాటర్ బాటిల్ ఎక్కడ కావాలంటే అక్కడ. ఇక్కడ మామూలుగా పట్టు దారాల్ని బండిల్స్ కింద తయారు చేస్తారు అనమాట. అది ఎలా తయారు చేస్తారో చూద్దాం. మెషిన్ తిరుగుతున్నాయి. దాని నుండి నీట్గా స్పిండిల్స్కి ఎక్కుతుంది దారం. మనము చీరలు ఏమీ కాకుండా ఏం చేస్తాం కదా, ఒక చీర తయారవ్వాలంటే ఎన్ని పద్ధతులు ఉంటాయి చూడండి. ఇక్కడతో ఆగేలా లేదు పని. వీటిని మళ్ళీ లోపలికి తీసుకెళ్ళి ఏం చేస్తున్నారు చూద్దాం. ఇల్లులు అయితే భలే ఉన్నాయి, స్పెషల్గా చీరలు నేయడానికి కట్టించినట్టున్నారు. ఆ బయట పెద్ద పెద్ద స్పిండిల్స్ తయారవుతున్నాయి కదా, ఆ స్పిండిల్స్ని ఇక్కడ చిన్న చిన్న మినీ స్పిండిల్స్ కింద తయారు చేస్తున్నారు.
వాళ్ళు ఇలా కూర్చున్నారు.
ఇప్పుడు ఒక చీర చూపించారు కదా, ఆ చీర మీద ఫ్లవర్స్ కి కలర్స్ వేస్తున్నారు కదా, ఇగోండి చిన్న చిన్న మినీ స్పిండిల్స్ తోనే అనమాట. ఇగోండి ఇవైతే పవర్ లూమ్ చీరలు అనమాట, పవర్ మీద తయారైనవి. ఇవైతే రోజుకి 2 నేసేస్తారంట. అది చేత్తో నేసిన చీరలు అనుకోండి, వారానికి వారం 10 రోజులు పడుతుంది అనుకుంటాను.
వారం కాదు, 10 డిజైన్ బట్టి 10-15 రోజులు పట్టచ్చు.
ఒక చీర 10 రోజులు పడుతుంది దగ్గర దగ్గర. అది మనం సెలెక్ట్ చేసుకున్న డిజైన్ బట్టి అనమాట. మేమైతే డైరెక్ట్ గా చెప్తున్నాం అనమాట, ఇవి ఇమిటేషన్ పవర్ మీద తయారయ్యే చీరలు, పవర్ లూమ్స్, మెషిన్ మేడ్ చీరలు అనమాట.
పవర్ లూమ్స్ మెషిన్ మేడ్ అనొచ్చు.
సో దానికి చేత్తో నేసిన దానికి చాలా తేడా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఇక్కడ మెషిన్ మీద ఆల్రెడీ ఒక చీర ఆటోమేటిక్గా రెడీ అయిపోతుంది. ఇది మరి ఆగమన్నా ఆగదనమాట, నాన్ స్టాప్గా కొడుతూనే ఉంటుంది చీర తయారైనంత వరకును. ఇదిగో అంతా ఆటోమేటిక్ అనమాట, మొత్తం అంతా పవర్ మీద రన్ అవుతుంది. ఇంకా దీని దగ్గర మనుషులు కూడా ఉండక్కర్లేదు అనుకుంటాను. చీర కావాల్సినప్పుడల్లా దారం పెట్టి స్విచ్ ఆన్ చేసేయడమే. ఇదిగో ఇవన్నీ అలా తయారు చేసిన శారీస్, ఇవన్నీ పవర్ లూమ్ శారీస్. ఇవైతే మనకి 2000 3000 నుంచి స్టార్ట్ అవుతున్నాయి. వీటిలో కూడా చాలా ఎక్కువ కలెక్షన్ తయారు చేయించాము. అండ్ కలర్ కాంబినేషన్స్ కానీ బ్లౌజెస్ కానీ అన్ని బాగా వచ్చాయి. ఇవి కూడా ఈ ఆరెంజ్ కలర్ శారీ అయితే భలే బాగుంది, డీసెంట్గా కానీ కనపడినట్టుగా డిజైన్ వచ్చి చూడండి ఎంత బాగుందో బార్డర్ కూడా.
సో యాక్చువల్లీ మా అమ్మగారు చెప్పాలంటే ఉండేది ఒక శారీ బిజినెస్ ఉండేది అనమాట. అప్పుడే కోవిడ్ టైంలో, కోవిడ్కి ముందు పెట్టినట్టున్నారు. సరిగ్గా కోవిడ్ రావడం ఒక 2-3 సంవత్సరాలు, దానివల్ల ఏంటంటే చాలా అంత సక్సెస్ అవ్వలేకపోయారు అందులోకి. ఇప్పుడు మనకి ఇలా ఒకటి నడిపించే అవకాశం ఉంది కాబట్టి ఇంకా మా మమ్మీ ఎంకరేజ్మెంట్తో ఇది స్టార్ట్ చేయడానికి ముందుకు వచ్చాను. సో ఇది మామూలుగా ఇప్పుడు 2 రోజులు 3 రోజుల నుంచి చేస్తున్న పని కాదు, గత 6 నెలలుగా దీని మీద బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చాలా ఎక్కువ జరుగుతుంది అనమాట. ఎందుకంటే ఈ తయారు చేయించడం దగ్గర నుంచి మనం డిజైన్ సెలెక్షన్స్ ఎవ్రీథింగ్ అనమాట మొత్తం. దీని వెనకాతల ఒకరు ఇద్దరు కాదు, చేనేత కార్మికులు కూడా చాలా మంది ఉన్నారనమాట. సో కష్టపడి ఒక చీర తయారవడానికి ఎంత మంది కష్టపడుతున్నారో మీరు కూడా చూశారు. సో అలా వాళ్ళందరికీ కూడా ఒక మంచి సపోర్ట్ లాగా ఉంటది అని చెప్పి ఇది ఒక మంచి వర్క్ మనం స్టార్ట్ చేస్తే బాగుంటుంది అని చెప్పి ఇంకా మేము తీసుకొచ్చాం దీన్ని. అమ్మ మీరేమనుకుంటున్నారు?
చాలా బాగుంటుంది అనుకుంటున్నాను.
మా అమ్మగారు చీరలు అనేసరికి అసలు మా మమ్మీ అసలు చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు అనమాట. అంటే అసలు ఆవిడ స్టార్ట్ చేసే టైంకి ఆవిడ చేయలేకపోయారు, అండ్ ఇప్పుడు నా ద్వారానైనా అది సక్సెస్ అయితే అది చాలా బాగుంటుంది అని చెప్పి. సో మనకి ఇప్పుడు ఒక అవకాశం ఉంది కాబట్టి మనకి సపోర్ట్ చేసే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో మనకి ఇంకేం కావాలి. సో ఇది ఒక ధైర్యం అనమాట మాకు. అండ్ మేము తయారు చేయించే ఆ ప్రొడక్ట్ మీద కూడా, అంటే చీరలు ప్రతి ఒక్క చీర క్వాలిటీ ఎవ్రీథింగ్ మాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది, మంచి ప్రొడక్ట్స్ అందిస్తామని చెప్పి. ఇదైతే ఎంతకాలమైనా సరే ఇలా లాంగ్ టర్మ్ లో మంచిగా నడవాలని చెప్పి స్టార్ట్ చేస్తున్నాము. సో మీ అందరి సపోర్ట్ కూడా మాకు ఉండాలి. ఇప్పుడంటే జస్ట్ స్టార్టింగ్ కదా, ఇంకా అందుకే లాంచింగ్ అనేది చాలా సింపుల్ గా చేసాం అనమాట. కానీ వన్స్ మనం సక్సెస్ అయ్యామంటే ఖచ్చితంగా ఇంకా చాలా మందికి మనం చేయగలిగిన దాంట్లో సహాయం చేయొచ్చు. మళ్ళీ నెక్స్ట్ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Bye bye.